Hi friends, welcome back to Sri Ratna channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? మొన్న మధ్య అన్ని ఏరియాస్లో వర్షం పడింది కదండి, మా ఏరియాలో కూడా పడింది. అందుకనే కొబ్బరి తోటలో ఉన్న కలుపంతా కూడా ట్రాక్టర్లు పెట్టి తీపించేశాము. ఆ తర్వాత వచ్చేసి కొబ్బరికాయలు తీసేవారు వచ్చారు. వాళ్ళు వచ్చేసి ఈ చెట్టువి విడిచిపెట్టేసి వెళ్ళిపోయారు. ఎందుకు విడిచిపెట్టేశారు అంటే, అస్సలు ఆ కాపు బాగాలేదమ్మా, మాకు సేల్ అవ్వవు, లాస్ వస్తుంది, అందుకని విడిచిపెట్టేసి వెళ్ళిపోయాము అని చెప్తే, నేను వచ్చేసి ఆ మరుసటి రోజు అసలు ఏంటి కొబ్బరికాయలు ఎందుకు విడిచిపెట్టారు, ఇందులో వాటర్ ఉందా లేదా, ఇవి బాగున్నాయా లేదా, ఏ సైజు ఏంటి అనేది చెక్ చేద్దాం అనిపించి ఇంకా వచ్చాను. కాస్త చిన్న చెట్టేనండి, అందిపోతుంది నాకు, కిందకే ఉంటుంది. కొంచెం ఏదైనా చిన్న స్టూల్ లాంటిది వేసుకుంటే బాగానే అందిపోతుంది అనమాట. సో వాళ్ళు చెప్పేది రైటే, అసలు కాపు అనేది బాగాలేదు. కాకపోతే వర్ష వేసవికాలం కదా, అన్ని చెట్లు అదే విధంగా ఉన్నాయి. అందుకని ఈ సంవత్సరం అదే ఈసారి మాత్రం సమ్మర్ కాపు అనేది అందరికీ ఇలానే ఉంటుందేమో మరి నాకు తెలీదు. చూసారా వాళ్ళు అన్నట్టు ఆ చెట్టుకి ఇంకా ఆ గెల అయితే అలా ఉంది, కానీ మిగిలినవి అయితే అసలు షేప్స్ కూడా లేవు. చిన్న చిన్న కాయలా రావడం, పడిపోవడం అలాగే జరుగుతుంది. ఇప్పుడైతే ఆ కాయలు తీసుకొచ్చేసి ఎలా ఉంటాయో చూద్దాం అనిపించింది. నెక్స్ట్ వచ్చేసి ఇవి మిగిలినవి వాళ్ళు విడిచిపెట్టేసి వెళ్ళిపోయారండి. వాళ్ళు కొన్ని తీసుకెళ్తారు, కొన్ని విడిచిపెట్టేస్తారు, ఇవి అస్సలు బాగాలేవు అని చెప్పి. అవి ఇంకా మేము మార్కెట్ చేసుకోవడమే. ముదిరికాయ అనమాట, మనం గుళ్ళకి తీసుకెళ్తాం కదా అలాంటివి. షావుకారులు చెప్తూ ఉంటే వస్తూ ఉంటారు, ఒక ఇరవై ముప్పై అలా తీసుకెళ్తూ ఉంటారు.
ఇప్పుడే ఒక అతను వచ్చాడు, ఒక నూట పది కాయల వరకు తీసుకెళ్ళాడు. అతను వచ్చేసి మొత్తం ఎంచి తీసుకెళ్ళాడు కాబట్టి అవంతా కూడా చిందరవందరగా పడేశాడు. అవి తీసుకెళ్ళిన తర్వాత ఇవి వర్షంకి తడకూడదు, ఎండ తగలకూడదు, గాలి తగలాలి అని చెప్పి కాస్త నీట్గా పెడుతున్నాను. ఇవన్నీ కూడా అంటే ఫస్ట్ టైం అండి, కాస్త ఇవన్నీ కూడా అలా వెళ్ళగా కొంత ఇంకా ఉండిపోతే అవి మనం కొబ్బరి పప్పుగా ఎండబెట్టుకొని అలా చేయాలి. ఇంతవరకు ఎప్పుడూ చేయలేదు. కాస్త ఇలా స్లోగా కాపు అనేది వస్తుంది, ఒక్కొక్క చెట్టు కాస్తుంది. అయితే ఇప్పుడు అతను వచ్చాడు. వచ్చేటప్పుడు పల్లెటూరు కాబట్టి కొంచెం యోగక్షేమాలు ఏమైనా మాట్లాడుతూ ఉంటారనమాట. అమ్మ బాగున్నావా, ఎలా ఉన్నారు అంటే కాస్త తెలిసిన వాళ్ళు అయి ఉంటే. సో ఇప్పుడైతే ఈ కొబ్బరికాయలు ఇలా ఉంటే ఎన్ని రోజులైనా నిల్వ ఉంటాయండి. ఇప్పుడు ఒలిచిపెట్టినవి అయితే మాత్రం తొందరగానే పాడైపోతాయి. అవి కూడా ఇంకొక వేరొకరికి ఇవ్వడానికని ఒలిచిపెట్టేసి ఉంచారు. ఇంకా ఇదంతా కూడా ఆ తొక్కంతా కూడా ఎవరైనా అంటే వంట వంటకి పట్టుకొని వెళ్ళిపోతారనమాట. సో అతను వచ్చాడు కదా, చెప్పాను కదండి యోగక్షేమాలు ఎవరైనా అడుగుతూ ఉంటారు. సో అతను వచ్చేసి అమ్మ నాకు భార్య పిల్లలు ఎవరూ లేరు అని కాస్త బాధపడుతూ చెప్తే, నేనేమో అయ్యో ఇంకా భార్య ఏమైనా ఎక్స్పైర్ అయ్యారా అలా మాట్లాడితే, లేదమ్మా నేను కావాలనే ప్రజల మాటలు విని అసలు డబ్బు ఖర్చు పెట్టి మరీ నేను డివోర్స్ ఇచ్చేసాను, హ్యాపీగా ఉండొచ్చని అనేసి అంటే, నాకైతే ఇంక అప్పుడు నువ్వు హ్యాపీగా ఉండడం కోసమే ఇచ్చేసావు కాబట్టి ఇక హ్యాపీగా ఉండు, ఇంక దాందేముంది, ఇప్పుడు మళ్ళీ బాధపడడం దేనికి, నువ్వు కావాలనే చేసావు కదా, నీకు అనిపించింది కదా ఈ బ్యాచిలర్ లైఫ్గా ఉండడం కోసం అని అంటే, లేదమ్మా ఆ లైఫ్ అస్సలు బాగాలేదమ్మా, ఎంత బాధో, ఇంటికి వెళ్ళేసరికి భార్య పిల్లలు లేకపోతే అసలు మన మనకి ఏదైనా హెల్త్ బాగోకపోతే ఎవరు చూస్తారు ఏంటి అనే ఫీలింగ్ కలుగుతుంది. ఇప్పుడైతే నాకు పిచ్చిలాగుందమ్మా, ఎంత ఏడుపు వస్తుంది, ఒక్కోసారి ఏడ్చేస్తున్నాను కూడా అలా అనేసి అంటున్నాడు. నేనైతే తనకు సర్ది చెప్పాను, నీకు ఏ లైఫ్ అయితే నువ్వు కావాలనుకున్నావో అదే లైఫ్ వచ్చింది. ఇప్పుడు నువ్వు ఈ వ్యాపారం చేసినా కూడా ఎంతో కొంత లాభం వస్తే ఆ లాభాన్ని నువ్వు మాత్రమే తినొచ్చు, నువ్వు భార్యా పిల్లలకి ఇవ్వ ఇవ్వాల్సి వస్తుందనే కదా వాళ్ళు విడిచిపెట్టి ఉంటావేమో, సో ఇప్పుడు ఎంజాయ్ చేయడమే అని. ఎందుకంటే అతను చాలా బాధలో ఉన్నాడండి, చాలా డిప్రెషన్లో ఉన్నాడు. ఇంకా అతనికి కాస్త మనం కూడా బాధపడితే ఏముంది, ఇంకా కాస్త మనసుకి పాజిటివ్గా తీసుకుంటే, చేసిన పొరపాటైన పాజిటివ్గా తీసుకుంటే ఇంకా మనకి తోచిన ఆలోచన అనమాట. సో అలా చెప్తే ఇంకా అతను కొంత బాధ తగ్గుతుందేమో అని నేను చెప్పాను. అది నేను భార్య పిల్లలకి డివోర్స్ ఇవ్వడం అనేది మంచి అనేది నేను చెప్పలేదు, ఇందులో మీరు నెగిటివ్ చూడొద్దండి. సో నా మనసుకి అలా సర్ది అంటే అతను డిప్రెషన్లో ఉన్నాడు కదా, కాస్త మనం సర్ది చెప్పుంటే మరి ఇంకా ఆ బాధ పోతుందేమో అని అనుకున్నాను. అయితే అతను మాత్రం హత్య భార్య పిల్లలు ఉన్న లైఫే బాగుంటుందమ్మా, ఇప్పుడే నా లైఫ్ బాగాలేదు అది ఇది అంటున్నాడు. సరే నేను ఎందుకంటే ఇలా మాట్లాడాను అంటే తన బాధ కూడా అసలు నేను షూట్ చేసి ఉంటే మీకు తెలిసి ఉండేదేమో. ఫస్ట్ టైం చూశానండి. ఒక చాలామంది మనలోన సరదాకైనా నిజానికైనా అంటూ ఉంటారు, బ్యాచిలర్ లైఫే బాగుంటుంది, ఏంటి చాకరీలు, ఏంటి బాధ్యతలు, ఏంటి బాధలు, జెంట్స్ అయితే కష్టపడి తెచ్చి ఇంట్లో పెట్టాలి, ఇంటి వాళ్ళకి ఇవ్వాలి అని, అదే లేడీస్ అయితే ఇంటంతా చాకరీ మనమే చెయ్యాలని అలా అనుకుంటూ ఉంటాం కదా. కానీ ఇన్ ఒక్కసారి ఫస్ట్ టైం చూశాను, అమ్మ ఆ లైఫ్ కోసం నిజంగానే డివోర్స్ అతను ఇచ్చేసి ఆ లైఫ్ బాగాలేదు ఈ లైఫే బెస్ట్ అని చెప్పిన వ్యక్తిని ఫస్ట్ టైం చూశానన్నమాట. ఎప్పుడైనా సరే ఈ లైఫ్ ఊరికే మనకి పెద్దలు పెళ్ళిళ్ళు కానీ పిల్లలు కానీ ఈ ఈ గృహ అదే ఇలాంటి లైఫ్ని అనేది ఊరికే కాదు కదండి. ఇదంతా కూడా అసలు మనం బరువు అనుకుంటే కష్టంగానే అనిపిస్తుంది, బాధ్యత అనుకుంటే అందులో హ్యాపీగా మనం లైఫ్ని లీడ్ చేయొచ్చు అని నాకు అనిపించింది. ఇది ఎందుకో నేను మాట్లాడదాము అనిపించి ఆడానమాట. సో ఏమైనా తప్పుంటే తప్పుగా అనుకోవద్దు. సో ఇప్పుడైతే ఇంట్లో ఎప్పుడైనా సరే మనకి చుట్టుపక్కల వాళ్ళకి పల్లెటూరు అన్నాకైనా టౌన్లో అయినా ఇండివిజువల్ హౌసెస్కైనా ఒకటి రెండు కొబ్బరి చెట్లు ఉంటాయి కదా. ఆ కొబ్బరికాయలు వచ్చేటప్పుడు పూజలకు కానీ ఇంట్లో వాడుకలకు కానీ మనమే ఒలిచి పెట్టుకోవాలి. ఎందుకంటే మనం కావాలనుకున్న అంటే అది ఒలిచిన కాయ కావాలి అనుకునేటప్పుడు మనుషులు ఎవరైనా ఉండొచ్చు ఉండకపోవచ్చు, ఎవరైనా ఒలిచి పెట్టడం రావచ్చు రాకపోవచ్చు వాళ్ళకి. సో అలాంటప్పుడు మనం ఇంట్లో ఈజీగా ఒలిచి పెట్టుకోవడానికి ఈ పట్టకార అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. నాకైతే మాత్రం నిజంగానే ఇది రా లేకముందు ఏంటంటే రేపు అవసరము అంటే ఈరోజే ఇంకా ఎవరు ఒలుస్తారా ఏంటా అని అనిపిస్తూ ఉండేది. ఇంకా అవసరం ఉన్నా లేకపోయినా ఒక మూడు నాలుగు కాయలు ఒలిచి పెట్టేసేదాన్ని. ఇంకా అవి యూజ్ చేయాలనిపించకపోయినా చేయాల్సి వచ్చేది. కానీ ఇలాంటప్పుడు ఏంటంటే మనకి అవసరమైనప్పుడే ఒక ఐదు నిమిషాలు మనం స్పెండ్ చేసామంటే నీట్గా కాయల్ని ఒలిచిపెట్టుకొని వాడుకోవచ్చు. ఇప్పుడైతే ఒక కాయదే రెండు కాయల్ని వాడుతున్నాను. అంటే ఫ్రీగా మనకి మన చేతితో మనం ఒలిచేసుకుంటే మనకు కావాలనుకున్నాడు ఒలిచిపెట్టుకోవచ్చు, లేదంటే లేదు కదా. లేదంటే ఆ కాయలు అనేవి అలా నిల్వ ఉంటాయి. అదే ఒలిసిన తర్వాత అయితే మాత్రం పాడైపోతాయండి. ఈ పట్టకారిని మేము సంతలో తెప్పించుకున్నాము. ఇక్కడ మాకు సంతలు బాగా జరుగుతుంటాయి. నూట యాభై కానీ రెండు వందలు కానీ కాస్టు. సో ఐరన్ది. ఇంకా మా ఫ్యామిలీ అంద అంతా కూడా ఈ పట్టకారులు వచ్చినాక లేడీసే ఒకటి రెండు కాయలు అయితే ఒలిచి పెట్టేసుకొని వాడుకుంటామండి. ఈరోజైతే నేను ఇంక అదే విధంగా ఒలిచిపెట్టేసి కొబ్బరి ఉండలు కూడా కొంచెం చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే బెల్లం వంటలు అనేవి ఇంట్లో లేవండి. అరిసెలు ఉంటే అరిసెలు కూడా అయిపోయినాయి. సో ఇంకా ఇప్పుడు సమ్మర్ కదా, కాస్త అప్పుడప్పుడు తినాలనిపించేటప్పుడు ఏమీ లేవు కదా హెల్తీగా అని చెప్పేసి కొబ్బరి ఉండలు చేద్దామని ఒక నాలుగు కాయలు సరైనవి, అంటే ఒక పెద్ద కాయలు నాలుగు కాయలు అయితే ఎంత కూర వస్తుందో అంత కూరకి నేను ఈరోజు అంటే ఒక కిలో బెల్లం వేసి చేద్దాం అనుకుంటున్నాను. ఇవి చాలా చిన్న సైజు కాబట్టి ఒక ఎనిమిది తొమ్మిది కాయల వరకు కొట్టాను. అందులో కొన్ని లేత ఉంటాయి, కొన్ని ముదురు ఉంటాయి. అలా పాడైపోయినవన్నీ కొట్టి పక్కన పెడుతూ ఇంకా మంచివన్నీ తీసుకున్నాను. సో నేనైతే ఎక్కువగా కొబ్బరికాయలు కొట్టడానికి ఈ రుబ్బు ఉంటుంది కదా, రుబ్బు రోలు, మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచుకుంటాం కదా, ఆ గొడ్డని యూజ్ చేస్తానండి. ఇంట్లో దేవుడి దగ్గర అంటే పూజా మందిరంలో కానీ లేదంటే ఇలా ఇంట్లో వాడుకలకు కానీ అది చాలా బాగా యూజ్ అవుతుంది. ఎందుకంటే కరెక్ట్గా కొబ్బరికాయ కట్ అవుద్దండి. ఇలా కట్ అవ్వడం వలన కోరంతో కోరేటప్పుడు కూడా చాలా ఈజీగా ఉంటుంది అనమాట. సో కోరంతో కోరడానికి ఇలా కరెక్ట్గా కట్ అయితేనే కోరడం అనేది అవుతూ ఉంటుంది. మిక్సీ కానీ పని చేయనప్పుడు, లేదంటే మిక్సీలు వేస్తే చాలామంది మిక్సీ వేస్తే అంటే కొబ్బరికాయలు ముక్కలు మిక్సీ వేస్తే పాడైపోతుంది అని చెప్పి చాలామంది వేయరు. అలాంటి వాళ్ళైనా సరే, లేదంటే కరెంట్ లేనప్పుడైనా ఇలాంటప్పుడు కోరంతో కోరితే అది బాగుంటుంది. నెక్స్ట్ నేనైతే అసలు ఎక్కువగా ఈ కొబ్బరి ఉండలకి అనేసరికి అలా ఇలా కోరడం వలన ఆ కొబ్బరి కూర అనేది అంతా ఒకే ఒకే సైజులో బాగా ఉంటుందండి. అదే మిక్సీ వేస్తే ముద్ద ముద్దగా అయిపోయినట్టు అలా బాగుండదు. ఇది బాగా అంటే ఐరన్తో చేసింది కదా, చాలా మంచిది కూడాను. ఇలాంటి మెటీరియల్స్ ఇంట్లో ఉంటే అసలు ఆడవాళ్ళకి ప్రశాంతంగా పనులు చేసుకోవచ్చు అనమాట. ఒకసారి మనం ప్రిపేర్ చేయించుకుంటే ఇలాంటివి షా అదే షరాబులు ఉంటారు కదా ఈ వర్క్ చేసేవాళ్ళు, వాళ్ళ దగ్గర చేపించుకుంటే తరతరాల వరకు ఉంటాయండి. చేపించుకునేవి బాగా మన్నికి కూడా వస్తాయన్నమాట. సో చాలా ఫాస్ట్ ఫాస్ట్గా కూడా అయిపోతూ ఉంటుంది. నీట్గా కొబ్బరి చిప్ప వెనక వైపు ఉన్న అది ఆ పిప్పులా ఉంటుంది కదా, అదంతా కూడా నీట్గా చేసేసి మనం చేత్తో కొబ్బరికాయని పట్టుకుని అది కోరాలన్నమాట. ఇందులో రకరకాలుగా ఉంటాయండి. కొన్ని చేత్తోని చిన్న చెక్కలా ఉండి కాస్త చిన్నగా ఎక్కడికైనా ట్రావెల్ చేసినాడు కూడా పట్టుకొని వెళ్ళడానికి కూడా బాగుంటుంది. ఎవరైనా ఇదైతే మాత్రం కొంచెం ఇంట్లో వాడుకోవడానికి బాగుంటుంది అనమాట. సో ఆ కోరు అది అంటే కొబ్బరి చిప్పకి వెనక వైపు ఉన్నదంతా కూడా తీసేసి చేతితో పట్టుకుంటే ఇన్కేస్ ఏదైనా పిప్పు ఉన్నా కూడా చేతిలో పడిపోతుంటుంది. ఇంకా నీట్గా అయిపోతుందండి, చాలా ఫాస్ట్గా అవుతుంది అనమాట. సో ఈ ఇదంతా కూడా ప్రిపేర్ చేసేసి ఎండలో పెట్టేస్తాను. ఎండలో పెట్టడం వలన ఏంటంటే కొబ్బరి ఉండలు అనేవి పాకం అనేది చాలా తొందరగా వచ్చేస్తుంది. లేదంటే ఇంకా మనకి ఇమీడియట్లీ ఎండ లేదు, వర్షం పడుతుంది, ఇంకా ఇమీడియట్లీ మనకి అవ్వాలి, ఉండలు అనేవి ప్రిపేర్ చేసేసుకోవాలి అనుకుంటే వీటిలో ఉన్న కొబ్బరి పాలంతా కూడా మనము చేత్తో తీసేసి అంటే పిండేస్తే కొబ్బరి పాలన్నీ కూడా సపరేట్ అయిపోతాయి కదా, ఆ కూరతో అయినా కూడా చేసుకోవచ్చు. మంచి ఎండలు కదండి, ఇంత ఎండల్లోన నేను ఇంకా అలా ఎందుకు కాస్త ఎండలో పెట్టేస్తే వన్ అవర్ పాటు నేను కూడా రెస్ట్ తీసుకోవచ్చని ఎండలో పెట్టేశాను. నీట్గా బాగా డ్రై అయిపోతుంది. అలాంటప్పుడు కొబ్బరి కూరు అది ఆ బెల్లం పాకం కూడా చాలా ఫాస్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఎండలో పెట్టేసి వచ్చేసాను. వన్ అవర్ అయ్యేసరికి చాలా బాగా ఎండిపోయిందండి. ఇప్పుడైతే నేను సుమారుగా నాలుగు కాయలకి ఎంత కూర వస్తుందో పెద్ద కాయలకి అంత కూరకి కిలో బెల్లం తీసుకున్నాను. బెల్లం వంటలు అనేసరికి మీకు అందరికీ తెలిసిందే కదండి. ఫస్ట్ చిన్న చిన్న ముక్కలుగా చేసేసి కొంచెం వాటర్ వేసేసి కాస్త స్టవ్ మీద పెట్టేస్తే కరిగిపోతే వడకట్టేసి మళ్ళీ పాకం తీసేయడమే. ఇది కంపల్సరీ చేయాలి. ముందు ఆ బెల్లంలో ఉన్న రాళ్ళు కానీ గడ్డి కానీ ఏమైనా ఉంటే అదంతా కూడా పోతుందన్నమాట. కొంచెం కరగ తీసేసి వడకట్టేసుకోవాలి. కంపల్సరీగా వడకట్టాలండి. వడకట్టకపోతే మనం ఇంత కష్టపడి ఉదయం నుంచి ఈ వంట కోసం ఇంత కష్టపడి చేసినందుకు మాత్రం బద్దకించామంటే మాత్రం <laughs> ఇబ్బంది అయిపోతుంది అనమాట. మనం తినేటప్పుడు చిన్న చిన్న రాళ్ళు తగిలినా మరి అసలు ఇంకా టేస్ట్గా ఫీల్ అవ్వరు ఎంత టేస్ట్గా చేసినా. సో ఇప్పుడు కొబ్బరి ఉండలకి ఏంటంటే ముందు పాకం వచ్చిన తర్వాత అంటే ఓ తీగ పాకం వచ్చిన తర్వాత అప్పుడు మళ్ళీ కొబ్బరి కూర వేయాలి. అంతేగాని ముందు లైట్గా కరగబెట్టేసి లేదంటే ముందుగా వేసేయడము అలా చేస్తే మాత్రం మొత్తం వాటర్లా అయిపోతుంది, ఇంకా ఎక్కువ టైం పట్టేయడం, సో ఫెయిల్ అనమాట. అందుకే ముందు పాకం రావాలి. బెల్లాన్ని బాగా పాకం పెట్టేసి, అదే పాకం అనేసరికి ఎక్కువ ముదర పాకం ఏం కాదండి, కాస్త చేత్తో టచ్ చేస్తే కొంచెం తీగ పాకం అనమాట. తీగ పాకం వచ్చిన తర్వాతే ఈ కొబ్బరి కూర అనేది వేసేయాలి. ఈలోపు ఇంకా యాలకుల పొడి కూడా మిక్సీ వేసేసాను. యాలకుల పొడి ఒక ఎక్కువగా చేసేస్తానండి. అది డబ్బాకి ఎత్తి పెట్టేస్తే టీలోకైనా లేదంటే ఇలా స్పెషల్ వంటలకైనా సడన్గా పదే పదే వేసుకోకుండా ఒకేసారి వేసేసి డబ్బాకి ఎత్తి పెట్టేస్తాను. తీగ పాకం వచ్చింది. ఇప్పుడైతే నేను కొబ్బరి కూర వేసేయాలి. అయితే మొన్ననే లాస్ట్ టైం వంటలు చేశాను కదా, ఒక అమ్మాయికి ఇవ్వడం కోసం అని చెప్పి ఏవో పనస్తనాలు చేశాను కదా, ఆ రోజు ఇది అయిపోయిందండి యాలకుల పొడి. అందుకని ఈరోజు మళ్ళీ ఎక్కువ చేశాను. యాలకుల పొడి నేను చేసేటప్పుడు ఏంటంటే ఓన్లీ యాలకులు కాకుండా పంచదార కలిపి మిక్సీ పట్టేస్తాను. అలా అయితే కాస్త స్పీడ్గా బాగా ఫ్రీగా మిక్సీకి అందుతుంది కదా, సో నీట్గా ఫైన్ పౌడర్ అవుతుందన్నమాట. ఇంకా కొబ్బరి కూర అంతా వేసేసి ఇప్పుడు బాగా ముద్దలాగా రావాలండి. బాగా కలుపుతూ ఉండాలి. కలిపేటప్పుడు ఏంటి, కలపడం వలన అడుగు అంటకుండా మాడకుండా ఉంటుంది. ఓ పంచదార కలిపిన యాలకుల పొడి కాబట్టి ఓ టూ స్పూన్స్ వేసేసాను. మీరు పంచదార కలపంది అయితే ఒక ఎనిమిది ఎనిమిది తొమ్మిది పలుకుల వరకు, అంటే యాలకుల వరకు మిక్సీ పట్టుకొని వేసుకోవాలి. ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసాను. బెల్లం వంటలకైనా పంచదార వంటలకైనా నేను మాత్రం అది దించే ముందు నెయ్యి వేస్తాను. సూపర్ టేస్ట్ వస్తుందండి. ఇంట్లో ప్రిపేర్ చేసిన నెయ్యి, మొన్న లాస్ట్ వీడియోలో నెయ్యి ప్రిపేర్ చేశాను కదా, అదే నెయ్యి అనమాట. మంచి రంగు, మంచి ఫ్లేవర్ అనమాట, సూపర్గా ఉంటుంది. ఇప్పుడైతే ముద్ద ప్రిపేర్ అయింది. అది ఎలా ప్రిపేర్ అయిందని చెప్తున్నానంటే, కాస్త దగ్గరగా అయ్యి చేత్తోన కొంచెం ముద్ద తీసి ఉండ చుడితే నీట్గా ఉండ అయిపోవాలన్నమాట. అలా అయితే అది పర్ఫెక్ట్గా ప్రిపేర్ అయిపోయింది అని. ఇంకా ఉండలు చుట్టేసుకోవడమే. ఉండలు చుట్టేటప్పుడు చేతికి నేతి నేతిని అది కాస్త రాసుకొని తర్వాత ప్లేటుకి కూడా నెయ్యిని రాసేసి మనం కొంచెం అంటే కొంచెం కొంచెంగా ప్లేట్లో వేస్తే కాస్త చల్లగా అవుతుంది. అంటే మరీ చల్లగా అయితే గట్టి పడిపోతుంది. నిలివేడిగా ఉండేటప్పుడే చేతితో తీసుకొని కాస్త కాలుతూ ఉంటాయి చలపప్పు ఉండలు కానీ, లేదంటే అదే వేరుశనగ పప్పు ఉండలు ఉంటాయి కదా, లేదంటే నువ్వుండలు కానీ ఇలా కొబ్బరి ఉండలు కానీ చేసేటప్పుడు కాస్త చేతులు అయితే కాల్చుకోవాలి తప్పదు. లైట్ హీట్గా ఉండేటప్పుడు కొంచెం కొంచెంగా తీస్తూ ఉండలు చుట్టుకోవడమే. చేతులు రెడ్గా అయిపోతాయండి. ఇంట్లో వాళ్ళ కోసం ఆ మాత్రం కష్టపడాలి తప్పదు. కొంచెం కొంచెం కొంచెంగా వేస్తే అయితే ఒకవేళ చల్లగా అయిపోయింది అనుకోండి ఏం టెన్షన్ లేదు. ఈ ముద్ద గిన్నెని తీసుకెళ్ళి మళ్ళీ స్టవ్ మీద పెట్టేస్తే మళ్ళీ కొంచెం లిక్విడ్లా అవుతూ ఉంటుంది. అంటే కొంచెం మనకి మళ్ళీ పాకంలా వస్తూ ఉంటుంది, మళ్ళీ చుట్టేసుకోవచ్చు. సో ఇదే విధంగా ప్రాసెస్ అండి. మా ఇంట్లో వాళ్ళైతే అసలు షాపుల్లో దొరుకుతాయి కదా ప్యాకెట్స్, వాటికంటే కూడా సూపర్ టేస్ట్ ఉన్నాయి అని అంటుంటారు. పిల్లలకు కూడా తీసుకెళ్తూ ఉంటాను. ఓకే ఫ్రెండ్స్, ఈరోజైతే అసలు కొబ్బరి చెట్టు దగ్గరికి వెళ్ళి కొబ్బరికాయలు తెచ్చి కోరి ఒలిచి ఇంకా అవి ఉండలు ప్రిపేర్ చేశాను కదా. హౌస్ వైఫ్ అన్నాక ఆ మాత్రం సాటిస్ఫాక్షన్ ఉంటుందండి. మన పనులు మనమే చేసుకుంటే భలే సాటిస్ఫాక్షన్ అనమాట. ఈరోజైతే ఎలా ప్రిపేర్ చేశాను ఏంటి నాకు తెలిసిన కొన్ని విషయాలు అన్నీ కూడా మీతో షేర్ చేసుకున్నాను కదా. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోద్ది. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసేయండి ఫ్రెండ్స్. వీడియోకి లైక్ కొట్టడం వలన మాకు చాలా మోటివేషనల్గా ఉంటుందండి. మరిన్ని వీడియోస్ చేయడానికి మాకు అవకాశం ఉంటుంది. సో అంటే ఒక బూస్టప్ అనమాట. అందుకనే ఎప్పుడూ లైక్ కొట్టండి, షేర్ చేయండి అంటూ ఉంటాను. మళ్ళీ కలుస్తానే ఉంటాను.